తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరులో శనివారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా వీధులను శుభ్రపరిచారు. అనంతరం స్వచ్ఛాంధ్ర ప్రమాణ పంచాయతీ కార్యదర్శి రామచంద్రరావు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దుద్దుకూరు గ్రామ సొసైటీ మాజీ సర్పంచ్ కాండ్రు రామకృష్ణ, గ్రామ సర్పంచ్ బొంత నాగమణి, గ్రామ ఉప సర్పంచ్ కొలకలూరి రవికుమార్, పంచాయతీ సిబ్బంది, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత గ్రామాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ భారత్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.